ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine double one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు సత్యప్రమాణం చేస్తున్నానమ్మా, నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి, తీయటి శుభవార్త వింటావు అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, టూ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబరు అనుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నీకోసమే తీయటి వార్త చెబుదాము అని వచ్చానమ్మా. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతుంది తల్లి. నీ కోరిక తీరిన వెంటనే నా దర్శనానికి నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. నువ్వు కోరుకున్న వెంటనే కోరిక తీరలేదు అని నువ్వు కంగారు పడిపోతే ఎలా అమ్మా? దానికోసం నువ్వింకొంచెం ప్రయత్నం చేయాలి కదమ్మా. నీకు నిజాయితీ, పట్టుదల ఎంతో ఉంది. ఎలాంటి సమస్య అయినా సరే అతి త్వరలోనే నీకు పరిష్కారాన్ని చూపిస్తానమ్మా. ఏమాత్రమూ కూడా అధైర్యపడవద్దమ్మా. సమయానికి అన్నీ కూడా చక్కబెడతాను తల్లి. ఇంకా ఎందుకమ్మా దిగులుతో ఉన్నావు? నువ్వు కోరుకున్నట్లు అన్నీ జరుగుతాయి. దిగులు భయము వదిలేసి కుటుంబ బాధ్యతలు జాగ్రత్తగా వహించు తల్లి. నీ మనసులోని బాధ ఎక్కువైనప్పుడు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. సదా నన్ను గుర్తుంచుకో తల్లి. నీ బాబా తండ్రి ఉండగా భయము దిగులు ఎందుకమ్మా? సదా నన్ను ధ్యానిస్తూ ఉండు. కష్టకాలంలో నాపై ఎంత నమ్మకం ఉన్నది అనేదే ప్రధానం. ఎలాంటి భయము అసలు పెట్టుకోవద్దమ్మా. నువ్వు ఏదైతే కోల్పోతావు అని భయపడుతున్నావో దాని గురించి అస్సలు భయపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే దానిని తొలగించటానికి నేను ఉన్నానమ్మా. అతి త్వరలోనే తీయటి వార్త వినబోతున్నావు. తర్వాత నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు.
నీ బ్రతుకులో ఉన్న చీకట్లు తొలగిపోయి వెలుగురేఖలు రాబోతున్నాయి తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నువ్వు అనుకున్న పనే నెరవేరే సమయం ఆసన్నమైంది తల్లి. అంతా కూడా ఏది జరిగినా అది నీ మంచి కోసమే అని అనుకో తల్లి. మంచి మనసుతోటి నువ్వు ఏది కోరుకుంటున్నావో అదే నీ వద్దకు వస్తుంది తల్లి. ఎవరో ఏదో అంటున్నారు అని నువ్వు అస్సలు బాధపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరికీ లేదమ్మా. అనేవారు ఎన్నైనా అంటారు. ఆ అనేవారు నీకు ఏ సాయమూ చెయ్యరు కదా. అంతా కూడా నీ స్వయం కృతమే, అంతా కూడా నీ కష్టార్జితమే తల్లి. కష్టకాలంలో ఎవరూ సహాయం చేయలేదు అని నువ్వు బాధపడవద్దు. నీ సాయి తండ్రి రూపాన్ని మనసు నిండా నింపుకో తల్లి. నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు. అంతేకాని కన్నీళ్లు పెట్టుకుని సమయాన్ని వృధా చేయవద్దు తల్లి. తప్పకుండా ఒక మంచి స్థాయికి వెళతావు. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను అని నీకు ప్రమాణం చేస్తున్నానమ్మా. నువ్వు నా బిడ్డవమ్మా. నీ తోడు నాకు ఎప్పుడూ ఉంటుంది. ఒకటి గుర్తుంచుకో తల్లి, జీవితం ఎలా అయితే ఊహించుకున్నావో అలాగే ఉంటుందమ్మా. నీ జీవితంలో మంచి శుభగడియలు ఆరంభమవుతున్నాయమ్మా. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలి అని అనుకుంటున్నావో ఆ శుభవార్తే నిన్ను చేరబోతుందమ్మా. నీకు వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శనం చేసుకో తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నేను మాత్రం నిన్ను మర్చిపోను తల్లి. నువ్వు మోస్తున్న భారాలన్నీ ఎటువంటి ఆలోచన లేకుండా వాటిని నాకు అప్పచెప్పమ్మా. వాటిని నేను స్వీకరించి నీకు సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను తల్లి. కష్టంలో ఉన్నప్పుడు ఎటు చూసినా సరే నీ బాబా తండ్రి నీ చెంతే ఉంటాడు అని అస్సలు మర్చిపోవద్దు. నా ఆలయానికి ఎందుకు రమ్మంటున్నానో తెలుసా తల్లి? నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి తల్లి. నా సన్నిధానంలో అడుగుపెట్టిన నీకు కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా. నాపైన నీకు అచంచలమైన నమ్మకం, ప్రేమ ఉంటే చాలు, నీకు వెంటనే శుభవార్త వస్తుంది. నువ్వు ఎంతో సంతోషంగా స్వీకరించే రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. జీవితంలో కొద్ది రోజులైనా సంతోషంగా ఉందాము అంటే ఏదో ఒక కష్టం వస్తుంది కదా తల్లి. ఇదంతా కూడా కేవలం దైవలీల. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. బాబాని సేవిస్తూ ఉండు. నువ్వు ఏదైతే కోరిక నెరవేరాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా నెరవేరుతుందమ్మా. జరిగింది, జరుగుతుంది అంతా కూడా నీ సాయి తండ్రి అనుగ్రహమే. ప్రతి ఒక్కటి కూడా నీ సాయి తండ్రి చెప్పింది గుర్తుంచుకో తల్లి. తిండి, బట్ట ఏ విషయంలోనైనా సరే, ఆపద సమయంలోనైనా సరే నేను నీకు తోడుగా ఉంటానమ్మా. నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటానమ్మా. ఇది నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా నా మీద పూర్తి నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయను. నిరంతరం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను తల్లి.
ఈ విషయం నీకు తెలుసో తెలియదో కానీ చెప్పటం నా బాధ్యత తల్లి. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నువ్వు చేసే పనిలో విజయం పొందలేకపోతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు చేసే పనిలో ఎంత శ్రమిస్తావో, ఎంత కృషి పడతావో అదే ముఖ్యం తల్లి. నువ్వు చేసేటటువంటి పనిలో ఊహించని ఫలితాలను త్వరలోనే చూస్తావు. అనవసరమైన ఆలోచనలు వదిలేసి నా కథలను శ్రద్ధగా విను తల్లి. నిరంతరం నువ్వు చేయవలసింది ఒకటి ఉంది, అదే సాయి ధ్యానం. దాని ద్వారా నీకు సకలం చేకూరుతాయి తల్లి. అలాగే అదృష్టం కలుగుతుంది, ఆనందం సంతోషం వస్తుంది. సాయి ధ్యానం వల్ల నీకు సర్వం చేకూరుతాయి. సమాజానికి ఏదైనా మేలైన పని చేశావు అంటే ఆ పుణ్యం ఎక్కడికి పోదు తల్లి. అది వెయ్యి రెట్లై తిరిగి నీ వద్దకే వస్తుందమ్మా. నీకు ఉన్న దానిలోనే లేని వారికి సహాయం చెయ్యమ్మా. అలాగే నీకు ఉన్న సందేహాలన్నీ విడిచిపెట్టి నన్ను పూర్తిగా నమ్ము. తప్పకుండా నీకు విజయప్రాప్తి కలుగుతుంది తల్లి. ధైర్యంగా ఉండు. బాబా ఉండగా నీకు దిగులు భయము ఎందుకు తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నిన్ను అందరూ అవమానిస్తున్నారని, అపనిందలు వేస్తున్నారు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావో నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావో నాకు తెలుసు. ఎవరినీ బాధ పెట్టకుండా, ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు. నీ చుట్టూ ఉన్నవారు నీ జీవితం గురించి నీ చుట్టూ చేరి ఒక వేడుకలా చూస్తున్నారమ్మా. చూడటమే కాకుండా నిన్ను హేళన చేస్తున్నారు. దెబ్బ కొడితే ఓర్చుకుంటావు, కానీ వాళ్ళ మాటలతోటి తూటాల్లా పొడుస్తున్నారు. నిన్ను చితక్కొట్టే ఆయుధంలా వాళ్ళ నాలిక పనిచేస్తుంది కదా తల్లి. నిప్పులాగా మాట్లాడే వారి మాటలకు ఆ వేడికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదమ్మా. ఎంత ధైర్యంగా ఉందాము అని అనుకున్నా సరే కొన్నిసార్లు కన్నీరు నీకు కంపల్సరీ అవుతుంది తల్లి. అందరిలా నేను కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటావు. కానీ కొంతమంది కలిగించే బాధ కష్టం నిన్ను మార్చేస్తుంది తల్లి. నిన్ను నీ ప్రేమనే విమర్శించినప్పుడు, నీ జీవితాన్ని విమర్శిస్తూ ఉంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావమ్మా. అప్పుడు కూడా నీ బాధని కన్నీటి రూపంలో బయటికి వస్తుంది. కానీ ఇతరులని నువ్వు ఏమీ అనవు, మనసారా కోపం అనేది తెచ్చుకోవు కదా తల్లి. నీ గురించి నువ్వు తలుచుకుంటూ బాధపడుతున్నావు. ఎవరికైనా సరే నీ బాధని చెప్పుకుంటే బాగుండు అనుకుంటున్నావు. నీ బాధని ఎవరికీ చెప్పుకోవలసిన అవసరం లేదు తల్లి. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరినీ కూడా వారికి సరైన శిక్ష వేసి గుణపాఠం చెబుతాను.
నేను చెప్పే గుణపాఠం వలన వారు చేసిన తప్పు వారు తెలుసుకుంటారు తల్లి. జీవితం యొక్క అర్థం, నా అన్న వాళ్ళ యొక్క ముఖ్య అర్థం వారికి తెలిసేలా చేస్తాను. వంటి ఆలోచనలు లేకుండా ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.